ఈరోజు వాక్య భాగంలోనికి వెళ్దాం. మన అంశం దేవుణ్ణి నమ్మిన వారు అంతము వరకు ఎలా ఉండాలి? దేవుణ్ణి నమ్మిన వారు అంతము వరకు ఎలా ఉండాలి అనేది మన అంశం. దేవుని బిడ్డలారా రాసుకోండి. అయితే చాలా మంది మరి నన్ను అడుగుతా ఉన్నారు, చరిత్రలు చెప్పండి, షారా గురించి చెప్పండి అని కామెంట్స్ వచ్చాయి. ఆ తప్పకుండా వచ్చే వారం నుంచి దేవుని చిత్తం అయితే నేను సిద్ధపడతా ఉన్నాను చరిత్రలు అన్నీ చెప్పడానికి. తగిన జ్ఞానం దేవుడు నాకు ఇవ్వాలని ప్రార్థన చేయండి. ఈ రోజు మాత్రం దేవుడు నాతో మాట్లాడినటువంటి కొన్ని మాటలు మీ ముందు ఉంచుతా ఉన్నాను. దేవుని నమ్మిన వారు అంతం వరకు ఎలా ఉండాలి మన అంశము. వాక్య లేఖన భాగం చూసుకుందాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఎవరైనా చదవండి. ప్రకటన
నేను నా తండ్రి వలన అధికారము పొందినట్టు జయించుచు అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువారికి జనుల మీద అధికారం ఇచ్చెదను. అతడు ఇనుప దండముతో వారిని వేలును, వారు కుం కుమ్మరవాని పాత్ర వలె పగులగొట్టబడుదురు. మరియు అతనికి వేకువ చుక్కను ఇచ్చెదను. సంఘముతో ఆత్మ చెప్పుతున్న మాట చెవిగలవాడు వినుగాక.
ప్రార్థన చేస్తాం. కృపా కనికరములు కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధాత్మదేవ, మీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం యేసయ్య. మంచి దేవుడవు, గొప్ప దేవుడవు నాయన. ఈ వాక్యం ద్వారా మీరు మాతో ఏం మాట్లాడని ఉన్నారు? ఏదే కాలసం సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడండి. మీ పరిశుద్ధాత్మ శక్తి స్థలంలో ఉంచి మీరు మాత్రమే మాట్లాడండి. యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మనము చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రకటనల గ్రంథము మరి ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకున్నాం కదా. దేవుని నమ్మిన వారు అంతము వరకు ఎలా ఉండాలి? మనందరం కూడా ప్రభువుని నమ్ముకున్నాం. యేసు ప్రభు గొప్ప దేవుడని మనం నమ్ముకున్నాం. నమ్ముకోవడం వేరు, చర్చికి వెళ్ళడం వేరు. చర్చికి వెళ్తే నమ్ముకున్నట్టు కాదు. దేవుని బిడ్డలారా గమనించండి. అంటే నమ్ముకుంటేనే కదమ్మా చర్చికి వెళ్తామని అంటారు. కాదు కాదు, ఆయన ఆయనే ఆధారంగా చేసుకుని, ఆయనే నిజ దేవుడని నమ్మి కేవలం ఆయన మీదనే నమ్మకం ఉంచి ఆయన నీ జీవితంలో గొప్ప ఆశ్రయదుర్గంగా ఎప్పుడైతే పెట్టుకుంటావో అప్పుడు నిజంగా నువ్వు నమ్మినట్టు ప్రభువుని. అంతం వరకు అంతం వరకు ఆయన కోసం ఎవరైతే బ్రతుకుతారో, ఎవరు దేవుడి ఆజ్ఞలు పాటిస్తారు. ఇక్కడ ఒక మాట మనం చదువుకున్న లేఖన భాగంలో ఉంది, ఏంటంటే నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి అని ఉంది. నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి. దేవుడు నీకు అప్పచెప్పినటువంటి పనిని, దేవుడు నీ కోసం నీకు నీకు ఇచ్చినటువంటి భారాన్ని అంతము వరకు, ఎంతవరకు అంటే అంతము వరకు, చివరి వరకు, చివరి వరకు అంటే నీ ప్రాణం పోయేంత వరకు, ఈ భూలోకంలో నువ్వు బ్రతికి ఉన్నంత కాలము ఆయన చెప్పినటువంటి క్రియలు చేసేటటువంటి బిడ్డగా నువ్వు ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు దేవుని బిడ్డ. అందుకనే అంతము వరకు ఆయన క్రియలు జాగ్రత్తగా చేయాలి. చాలా మంది దేవుడి పనిని అప్పగించినప్పుడు మొదట్లో చాలా హుషారుగా చేస్తారు, చాలా నమ్మకంగానే చేస్తారు. దాని తర్వాత సేవకులైనా అంతే, సేవకులైన మేము కూడా అంతే, కొన్నిసార్లు బాగా నమ్మకంగా చేస్తాం, స్టార్టింగ్ లో చేస్తారు చాలా మంది. దాని తర్వాత కొంచెం పేరు ప్రతిష్టలు కొంచెము వచ్చేసరికి వాళ్ళలో ఒక రకమైన అహం వస్తుంది. అహం వచ్చేసి ప్రార్థన శక్తి తగ్గిపోతుంది, దేవుని మీద ఆధారపడడం అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా దేవుడు ఏమంటున్నాడంటే అంతము వరకు నా క్రియలు చేయవానికి జనముల మీద అధికారిగా నేను నియమిస్తాను. అక్కడ స్పష్టంగా చెప్పాడు. చదవండి ఆ మాట, ఇరవై ఏడవ వచనం.
అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను.
చాలు. జనుల మీద అధికారం ఇస్తాడు. ఒక నాయకత్వపు లక్షణాలు, నాయకత్వం అన్నట్టు. నాయకత్వాన్ని నేను వారికి అప్పగిస్తాను చెప్పి ప్రభు స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డ. మొదటి పాయింట్ ఏంటంటే ఆయన క్రియలు అంతము వరకు జాగ్రత్తగా చేయాలి. ఆయన క్రియలు అంటే ఆయన చెప్పిన మాట వినాలి, ఆయన చెప్పిన పని నీకు ఏదైతే అప్పగించాడు, పాట పాడమంటే పాట పాడు, నువ్వు వాక్యం చెప్పమంటే వాక్యం చెప్పు, విశ్వాసిగా ఉండమంటే విశ్వాసిగా ఉండు, చేపలు వేయమంటే చేపలు వేయి చర్చిలో. ఏది దేవుడు నీకు అప్పగించాడు ఆ పనిని నమ్మకం అంతము వరకు, చివరి వరకు. అందుకనే మనము బాప్తిసం తీసుకునేటప్పుడు మనల్ని అడుగుతా ఉంటారు, మిమ్మల్ని ఇప్పుడు సేవకులైన అడుగుతా ఉంటాం, ఎంతవరకు నమ్మకంగా ఉంటావు అని అడుగుతారు. జీవితాంతం అని చెప్తారు, జీవితాంతం అని చెప్తారు చెప్తారు కానీ చెప్పడం వరకే ఉంటుంది ఆ ప్రమాణం. ఆ ప్రామిస్ చేయడం అనేది చెప్పడం వరకే ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత బాప్టిజం తొట్టులో నుంచి బయట గొప్పది. అంటే విశ్వసించిన వానికి సమస్తము సాధ్యము, సాధ్యము. లాజర్ చనిపోయినప్పుడు కూడా మార్తమ్మ చెప్తుంది, అయ్యా చనిపోయి మూడు నాలుగు రోజులైంది, ఎముకలు కుళ్ళు పట్టిపోవచ్చు, దుర్వాసన రావచ్చు ఆ సమాధి నుంచి, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తాం సమాధి కాడికి అన్నట్టుగా మాట్లాడు. కానీ యేసు ప్రభు వారు ఒక మాట, మార్త నువ్వు నమ్మితే దేవుని కార్యాలు నాలుగు రోజులు కాదు నలభై సంవత్సరాలైనా లేపగల సమర్థుడు దేవుడు ఉన్నాడు మన జీవితంలో. దేవుని బిడ్డ వెళ్ళాడు, లాజరు బయటికి రా అని చెప్పాడు. ఇంట్లో నుంచి బయటకు వచ్చినట్టే వచ్చేసాడు లాజర్ సమాధిలో నుంచి. అంటే ఎలా జరిగింది అది అంటే విశ్వాసం ఉంచాలని ప్రభు అక్కడ స్పష్టత ఇచ్చాడు. అంటే విశ్వాసం, విశ్వాసం అనేది మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది. దేవుడు కోరుకునేది అదే. యేసు ప్రభు ప్రత్యేకంగా మనల్ని కోరుకునేది ఏంటంటే విశ్వాసంలో స్థిరులుగా కదలని వారుగా మీరు ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి విశ్వాసము, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం కలిగినటువంటి ఒక స్త్రీ విశ్వసించింది యేసు ప్రభు. మరి ఉత్తరీయము ఆయన యొక్క మరి వస్త్రము చెంగు ముట్టుకుంటే చాలు నేను బాగుపడతానని విశ్వసించింది. వెంటనే ఆమె ధార కట్టబడినట్టుగా ఉంటుంది లేఖనాలు. దేవుని బిడ్డలారా, అంతకుముందు ఆమె ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంతో మంది దగ్గరికి వెళ్ళొచ్చు, ఎంతో మంది మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. ఆమెలో నిరాశ రాలేదు దేవుని పట్ల. ఎందుకంటే యేసు ప్రభు హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ గొప్ప కార్యం చేస్తాడు. నేను వెళ్తాను, ముడతాను ఆయన వస్త్రాన్ని. నమ్మకంతో వెళ్ళింది, విశ్వాసం వెళ్ళింది, కార్యం జరిగింది. అప్పుడు ప్రభు వారు అంటారు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచు, సమాధానం గలదాన్ని వెళ్ళిపోము. అంటే విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, ఏది కాదు స్వస్థపరిచింది. నేను ఎంత కార్యం చేయాలని అనుకున్నా కూడా నీ విశ్వాసము నేను స్వస్థపరిచింది అంట. ప్రభు బిడ్డలారా, ఈరోజు మనమందరం కూడా దేవుణ్ణి విశ్వసిస్తున్నాము, కానీ కష్టాల్లో కన్నీళ్ళు ఆయన దాటిపోకుండా, ఆయనైతే మనల్ని ఎప్పుడు దాటిపోడు, అది మాత్రం వాస్తవం. కానీ మనమే ఆయన నుంచి తొలగిపోయి దూరంగా వెళ్తుంటారు చాలా. అలా కాదు, విశ్వాస వీరుల్లాగా మనం ఉండి అన్నిటినీ మనం సాధించుకోవాలి. అందుకనే ఒక్క ఉదాహరణ మీకు చెప్తాను. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము జీవితంలో ఒక సంఘటన జరిగింది, అది మనందరికీ తెలిసిన సంఘటనలే.
లేక లేక వృద్ధాప్యమందు కలిగినటువంటి ఇస్సాకును దేవుడు బలిగా ఇవ్వమని అడిగాడు. బలిగా ఇవ్వమని అడిగినప్పుడు బలిపీఠం దగ్గరికి తీసుకొని కట్టెలు మోపెత్తుకొని బాబుని తీసుకుని వెళ్తా ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు పని వాళ్ళు అందరు కూడా వాళ్ళతో పాటు ఉన్నారు. అప్పుడు అబ్రహాము ఒక విశ్వాస సహితమైన మాట మాట్లాడాడు. ఆ మాట చూడండి, ఆది కాండం ఇరవై రెండు ఐదు చూడండి ఒకసారి.
తన పని వారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరల మీయొద్దకు వచ్చెదమని చెప్పి. ఆదికాండము ఇరవై రెండు నుండి ఐదు.
మళ్ళా మీ వద్దకు వస్తాము, వస్తాను అన్నాడా, వస్తాము అన్నాడా?
వస్తాము అంటే అంటే అందరూ కలిసి వస్తామని.
ఆ ఇద్దరు సజీవుడుగా ఉంటాడు, నా కుమారుణ్ణి దేవుడు లేపుతాడు. బలి ఇవ్వడానికి వెళ్తున్నాడు. అసలు ఆ సంగతి బాబుకు తెలియదు, పని వాళ్ళకి తెలియదు, ఎవరికి. కానీ ఆయన ఒక మాట అన్నాడు, మీరు ఇక్కడే ఉండండి, మేము బలి అర్పించి మళ్ళీ తిరిగి వస్తాము అన్నాడు. అది విశ్వాసం. అయ్యో నా కొడుకు చస్తాడు, నా కొడుకును బలిగా ఇవ్వమన్నాడు దేవుడు అని ఏడుచుకుంటూ వెళ్ళలేదు. ఎంత విశ్వాస, గుండె నిండా విశ్వాసంతో వెళ్ళాడు. కత్తి తీసుకొని తిప్పబోయాడు కడుపు మీద, కానీ దేవుడు దించలేదు కత్తి లోపలికి. అబ్రహాము నీ విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు, వదిలేసే నీ బాబును, అక్కడున్న పొట్టేలు ఉన్నది పక్కన పొదలో, దాన్ని బలి ఇవ్వమని. ఎంత గొప్ప కార్యం. దేవుని బిడ్డ, ప్రభు ఒకవేళ నీ గురించి నిన్ను ఏదైనా అడగొచ్చు, నిన్ను గమనించడానికి, నిన్ను పరీక్షించడానికి. నువ్వు అప్పుడు సిద్ధంగా ఉన్నావా? విశ్వాసంలో నమ్మకంగా ఉండి ఓకే ప్రభు అంటే దేవుడు కసాయివాడు కాదు. మన జీవితంలో ఎన్నో మేలులు చేస్తాడు. దేవుడు ప్రేమ కలిగిన వాడు, ప్రేమామయుడు, కరుణామయుడు. ఆయనకు పేరు ఉన్నది ప్రేమామయుడు అని. ప్రేమ is equal to యేసయ్య. ఈ లోకంలో అన్ని ప్రేమలు మనము చూసి చూసి ఉన్నాము. అన్ని ప్రేమల కంటే మిన్నైన ప్రేమ యేసయ్య ప్రేమ దేవుని బిడ్డలారా. అందుకనే అబ్రహాం అన్నాడు, విశ్వాసంతో అన్నాడు, బలి ఇచ్చి మేము మళ్ళీ తిరిగి వస్తాం, మీరు ఇక్కడనే ఉండండి అని పని వాళ్ళతో. అంటే నా కుమారుడు సజీవుగా సజీవుడుగా మళ్ళీ ఉంటాడనే నమ్మకంతో బలి ఇవ్వడానికి వెళ్ళాడు దేవుడు. అది విశ్వాసం. దేవుని కార్యాలు అలాగుంటాయి. గొప్ప కార్యాలు మరి అబ్రహాం జీవితంలో దేవుడు జరిగించాడు దేవుని బిడ్డలారా. రెండో పాయింట్, మూడో పాయింట్ మూడో పాయింట్ ఏంటంటే అంతము వరకు సహనము కలిగి ఉండాలి విశ్వాస జీవితం. దేవుని నమ్మిన వాళ్ళు ఎలా ఉండాలంటే అంతము వరకు చాలా ఓపికతో ఉండాలి, సహనంగా ఉండాలి. అంతము వరకు అంటే చచ్చేంత వరకు.
మీ సహనాన్ని సకల జనులకు కనపడేటట్టు చేయండి అంటాడు దేవుని వాక్యం. అవును దేవుని బిడ్డ, మన సహనము చాలా ఉన్నత స్థాయిలో ఉండాలి. సహనం చాలా మంది సహనాన్ని కోల్పోతా ఉన్నారు. కోపం ఎక్కువైపోయింది ఇప్పుడు జనాల్లో. కోపం ఎక్కువైపోయి బీపీ వస్తుంది. కోపం ఎక్కువైపోయి బీపీ తర్వాత షుగర్ రావడం మొదలవుతుంది. దేవుని బిడ్డ ప్రతి ఒక్కరిని టెస్ట్ చేస్తే ఈ రోజుల్లో బీపీ షుగర్, బీపీ షుగర్. ఎందుకు కారణం ఏంటంటే కోపము టెన్షన్, కోపము టెన్షన్. దేవుడు మన జీవితంలో ఉంటే కోపం అనేది ఉండకూడదు. దేవుడు కోపపడుడు కానీ పాపం చేయకూడని దేవుని వాక్యంలో. అంటే కోపంలో న్యాయం ఉండాలి. అది కూడా ఎంతో పెద్ద సమస్య, ఏదో పెద్దది వచ్చినా కొద్దిగా కోపపడడంలో తప్పులేదు. కానీ ప్రతి చిన్నదానికి టెన్షన్ పడి ప్రతి చిన్నదానికి గట్టి గట్టిగా మాట్లాడడం అది చాలా తప్పు దేవుని బిడ్డ. అందుకనే సహనం అనేది అంతము వరకు సహనం ఉండాలంట దేవుని బిడ్డలు, సహించాలి. చాలా మంది అంటారు మన సంఘాల్లో కూడా బయట కూడా, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇట్లానే ఉన్నాడు అమ్మగారు, ఇలాగే తాగుతున్నాడు, ఇలాగే మాట్లాడుతున్నాడు, ఇట్లే ఉన్నాడు, మార్పు లేదు, ఏం చేయాలి, ఎంతకాలం నేను సహించాలని అడుగు. అప్పుడు నేను చెప్తాను, చచ్చినంత కాలం తప్పదు. ఎందుకంటే ప్రభు చెప్తున్నాడు అంతవరకు సహించమని. నువ్వు బ్రతికున్నంత వరకు సహించాలి, తప్పదిగా. వదిలిపెట్టి వెళ్తావా, మళ్ళీ రావాల్సిందే, తప్పదు. ఒకవేళ ఈ కుటుంబం వద్దు, ఈ పిల్లలు వద్దు, ఏది వద్దని ఒకవేళ వదిలేసి వెళ్తే దేవుని నామానికి అవమానం, సాక్షి జీవితం పోతది. నువ్వు వంద మంచి పనులు చేసి ఒక ఒక్కసారి నువ్వు తప్పిపోతే నీ నీ గురించి మాట్లాడుకోవడానికి ఈటీవీ మా టీవీ కూడా సరిపోదు. ఎన్నో టీవీ ఛానల్లో మాట్లాడినట్టు మాట్లాడుకోరు. అందుకనే ఆయన ఆయనకు సాక్షిగా బ్రతకడం కోసం, దేవుని నామానికి అవమానం రాకుండా ఉండడం కోసం మనం భర్తలతోనైనా సహించాలి, భార్యలతోనైనా సహించాలి, సంఘంతో కూడా సహించాలి, ఇరుగు పొరుగు వారితో సహించాలి. సహనం కలిగి ఉండాలి దేవుని బిడ్డ. సహనం అనేది మన జీవితంలో లేకపోతే కిరీటం మనకు దక్కదు. ఎంతవరకు సహించాలని క్వశ్చన్ వేయకూడదు. అంతము వరకు, నీ ప్రాణం ఉన్నంత వరకు నువ్వు సహనము కలిగి ఉండాలి. సహనం అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రభు చెప్పాడు చూడండి, ప్రభు యేసు ప్రభు పడ్డాడు స్వయంగా. యేసు ప్రభు వారు అనుభవించారు, ఆయన అనుభవంతో చెప్తున్నాడు చూడండి. హెబ్రీ పన్నెండు మూడు.
మీరు అలసట అలసట పడకయు మీ ప్రాణములు ఇసుకకయు ఉండినట్లు పాపాత్ములు తమకు వ్యతిరేక మగు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మీరు పాప
ఆయన పాపాత్ములు ఆయనతో ప్రవర్తించిన తీరు, యేసయ్యతో ఆయనతో మాట్లాడిన తీరు, ఆయనను విసిగించిన తీరు మీరు చూశారు కదా అంటున్నాడు. ఆయనను మాదిరిగా తీసుకోండి. అవునా? ఎవరిని ఏమీ అనలేదు యేసు ప్రభువారు, కానీ ఆయనతో రకరకాలుగా ప్రవర్తించారు. ఆయనతో మాట్లాడిన మాటలు రకరకాలుగా, దయ్యాలు వెళ్ళగొట్టేవాడని ఒకడంటాడు, తర్వాత దయ్యంలకు అధిపతి అని అంటాడు, బోధకుడని ఒకడంటాడు, నువ్వు దైవ దూషణ చేస్తున్నావని ఒకడంటాడు. రకరకాల మాటలతో ఆయనను వేధించారు దేవుడు. కానీ ప్రభు మాత్రం వాటన్నిటి విషయంలో చాలా సహనంగా ఉన్నాడు, చాలా ఓర్పుతో ఆయన ఉన్నాడు దేవుని బిడ్డ. అందుకనే మనం కూడా శోధనను సహించువాడు ధన్యుడు అని ఉంటది. యాకోబు పత్రికలో ఒకటి పన్నెండులో ఉంటది, శోధనను సహించువాడు ధన్యుడు. దేవుని బిడ్డ, ఈరోజు శోధనను సహిస్తా ఉన్నావా? సహనం కలిగి ఉన్నావా? ఎంతవరకు ఉండాలని క్వశ్చన్ వేస్తున్నావా? అంతవరకు ఉండాల్సిందే తప్పదు. అంతవరకు ఉంటేనే రక్షణ పొందుకున్నావు, అంత అంతవరకు ఉంటేనే నీకు కిరీటం ఉంటది, ప్రభు మెచ్చుకునే బిడ్డగా నువ్వు ఉంటావు. అందుకనే మూడోది ఏంటిది? అంతము వరకు సహనము కలిగి ఉండాలి. అంతము వరకు సహనం కలిగి ఉండాలి. ఓపిక, చాలా ఓపిక. ఓర్చుకుంటే అంటే కోడిగుడ్డు పట్టడంత అవుతుందని చెప్తారు సామెత. ఎలా పట్టడానికి అవుతుంది? కోడిగుడ్డు చాలా చిన్నగా ఉంటుంది. కోడి గుడ్డు పెట్టినప్పుడే దాన్ని పగలగొట్టి వెంటనే ఆమ్లెట్ వేసుకుంటే కొంచెం ఆమ్లెటే తింటాం. ఆ గుడ్డు కొంచెం ఓర్చుకొని పొదిగి పిల్లలు దించిన తర్వాత ఆ పిల్లల్ని పెంచి ఒక కొంచెం ఒక ముప్పావు కేజీ కేజీ అయితే ఆ కూర అంట పట్టేడంత అవుతుందంట, ఇంత అవుతుందంట. దేవుని బిడ్డలారా, ఉదాహరణ చెప్తున్నా. గుడ్డులోనే మనము తొందరపడితే ఏమీ కూడా మనకు దక్కదు. కానీ ఓర్చుకుంటే కోడిగుడ్డు పట్టడంత అవుతుంది అన్నట్టుగా మన జీవితంలో ఓర్పు అనేది చాలా అవసరం. చాలా మంది ఓర్చుకుంటారు ఓర్చుకుంటారు, చివరి క్షణాల్లో కార్యం జరిగే టైంలో ఓర్పు ఉండదు ఇక వాళ్ళకి, వెళ్ళిపోతారు అన్నమాట. చర్చికి ఎన్నో సంవత్సరాలు వస్తారు వస్తారు వస్తారు, లాస్ట్ మూమెంట్ లో కార్యం జరిగే మూమెంట్ లో ఓర్పు లేకుంటే వెళ్ళిపోతారు. అందుకే అన్నాడు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడతాడు అని. అంతము వరకు మనం సహించాలి, ఆయన చేసే అంతవరకు ఆయన పాదాలు దేవుని బిడ్డ, అప్పుడే దైవ కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. నాలుగోది ఏంటంటే లాస్ట్ పాయింట్, కీడును సహించే బిడ్డలుగా మనం ఉండాలి. కీడును సహించే బిడ్డలుగా మనము ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు దేవుని బిడ్డ. దేవుని నమ్మిన నువ్వు నేను, మరి జనం మనల్ని మనకు కీడు చేయాలని చూస్తారు, శత్రువులు మనకు కీడు చేయాలని చూస్తారు. ఉదాహరణకి మనం చూస్తే యోసేపు మనకు తెలుసు కదా, అన్నలు కీడు చేయాలని చూశారు యోసేపు, కానీ దేవుడు ఆ కీడును మహామేలుగా మార్చాడు. దేవుని బిడ్డ ఐగుప్తుకి ప్రధానిగా చేసి దేవుని కార్యాలు అంత గొప్పగా ఉంటాయి. అందుకనే రెండో తిమోతి రెండు ఇరవై ఆరు చూడండి ఒకసారి. తిమోతి రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండు ఇరవై ఆరు.
అనుభవ జ్ఞానము గల వారికి కలుగుటకే దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకుని మేలు పొందెదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడు సహించువాడుగాను ఉండవలెను.
ఆ కీడు సహించు వాడిగాను ఉండాలి అని చెప్పాడు. అపవాది ఒకవేళ మన కీడు చేసిన, లోకం మన కీడు చేసిన, దేవుని బిడ్డలారా కీడును మేలుకరంగా మార్చే దేవుడు మనకున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు. ఒక కీడు మన జీవితంలో వచ్చింది అంటే దాని వెనకాల ఏదో మేలు, ఒక మంచి ఆశీర్వాదం. ప్రధానమంత్రి చేసి ధాన్యం అంతా స్టోరేజ్ చేశాడు. అంటే అన్నలు గుంటలో పడేశారు. గుంటలో నుంచి సంతలో అమ్ముడు పోయాడు. సంతలో నుంచి పోతిఫర్ ఇంట్లో బానిసగా వెళ్ళాడు. అక్కడి నుంచి ఆ మహాతల్లి పోతిఫర్ భార్య ద్వారా జైలుకి వెళ్ళాడు. రకరకాల అవమానాలు నిందల గుండా వెళ్తున్న యోసేపు తన జీవితంలో జరిగిన ప్రతి కీడును కూడా ప్రభు ఒక మేలుకరంగా మార్చాడు. దేవుని బిడ్డ, ఈ రోజు నీ జీవితంలో ఏ కీడును నువ్వు అనుభవిస్తా ఉన్నావు? జనులు నీకు ఏ కీడు చేయాలని ఉద్దేశిస్తున్నారు? ఏం టెన్షన్ పడాల్సిన అవసరం? ఆ కీడును మేలుకరంగా మారుస్తాడు మన దేవుడు. అది నీకు బ్లెస్సింగ్ గా చేస్తాడు దేవుడు, ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఆయన గొప్ప దేవుడు కాబట్టి కీడు మనకు మేలుకరంగానే ఉంటది. దేవుని బిడ్డలకు ఏ కీడు తగలదు, ఏది కూడా మన దరికి చేరదు. ప్రభు కార్యాలు గొప్పగా ఉంటాయి.
వరకు జాగ్రత్తగా చేయాలి.
ఆ అంతము వరకు ఆయన క్రియలు మనం జాగ్రత్త. రెండోది ఏంటంటే
అంతం వరకు విశ్వాసముతో ఉండాలి.
అంతం వరకు విశ్వాసంలో గట్టిగా, తుమ్మితే ఊసిపోయే మొక్కులాగా విశ్వాసంలో నుంచి ఊసిపోయే వాళ్ళలాగా ఉండొద్దు, గట్టి గింజల్లాగా ఉండాలి. మూడోది ఏంటిది?
అంతం వరకు సహనం కలిగి ఉండాలి.
సహనం, ఓపిక. ఓపిక చాలా అవసరం.
ఆ నాలుగోది
అంతం వరకు కీడును సహించే బిడ్డలుగా ఉండాలి.
కీడును సహించే బిడ్డలు ఉండాలి.
ఉండాలి.
కీడైనా మేలైనా మన జీవితంలో మేలే, మేలుకరంగానే మారుస్తాడు ఆ కీడును కూడా దేవుడు. కాబట్టి మనము కీడును సహించే బిడ్డలుగా ఉండి కిరీటాన్ని మనం అందుకోవాలి. చివరి వరకు మన బ్రతుకు దినములన్నీ ఆయన చెప్పిన మాట ప్రకారం బ్రతుకుతున్న నిలబడితే తప్పకుండా పరలోక రాజ్యంలో మొదటి స్థానం మనదే ఉంటది. దేవుడు మనల్ని ఇష్టంగా సంతోషంగా welcome చేస్తాడు. కాబట్టి ఈ మాటలన్నీ మన జీవితంలో ఫలింపజేయును గాక దేవుడు. ఆమేన్.
శోధనలను జయించినచో భాగ్యవంతుడవు, జీవ కిరీటం ఎంత సంతోషము. తండ్రి నీకు వందనములు ప్రభువా. ఈరోజు నా తండ్రి అతని మాకు అనుగ్రహించబడినటువంటి గొప్ప వాక్యమును బట్టి మీకు వందనములు, స్తోత్రాలు ప్రభువా. నా తండ్రి దైవజనురాలు నా తండ్రి మాకు అనుగ్రహించినటువంటి ప్రశస్తమైన బహు ప్రశస్తమైన వాక్యం నా ప్రభువా. ఈ లోకంలో దేనిని మనం భద్రంగా చూసుకోవాలో, దేనిని జాగ్రత్తగా కాపాడుకుంటే రక్షణ అనుభవంలోనికి పరలోక రాజ్యంలోనికి వెళ్తాము చక్కని మాటల ద్వారా తెలియజేస్తున్నాను నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. అటు రీతిలో అంతము వరకు ఇదిగో పౌలు భక్తుడు అంటున్నాడు, ఇదిగో నా ప్రయాణము ముట్టిస్తూనే చివరి వరకు నా సొంత రక్షణను నేను కాపాడుకుంటేనే నా తండ్రి నీ పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది నా తండ్రి. అటు రీతిలో ఇదిగో జూమ్ కాలులో ఉంటున్న మేమందరము నా తండ్రి బాప్తీసం తీసుకుంటేనే అయిపోలేదు నా ప్రభువా, నిన్ను నమ్ముకుంటేనే అయిపోలేదు, కానీ నా తండ్రి అంతము వరకు సహించే వారముగా, అంతము వరకు ప్రేమించే వారముగా, అంతము వరకు ప్రార్థించే వారముగా, అంతము వరకు పాపము చేయనటువంటి వారముగా ఉండినట్లు మమ్మల్ని బలపరచమని తండ్రి. అటు రీతిలో అంతము వరకు బహుజాగ్రత్తగా ఉండాలంటే ప్రతి నిత్యము ప్రతి క్షణమందును ఏ రోజు భక్తిని ఆ రోజు సంపాదించుకునే పూట అతని కూలి వాళ్ళమై ఉండాలి నా ప్రభువా. ప్రతిరోజు భక్తిని మేము సంపాదించుకోవాలంటే ప్రతిరోజు ఆరాధనలోనికి రావాలి, ప్రతిరోజు జూమ్ కాల్స్ లోనికి రావాలి, ప్రతిరోజు ప్రార్థనలోనికి మేము వచ్చే అనుభవంలో మేము ఉంటున్నట్లు బలపరచండి తండ్రి. ఏ రోజు మన్నాను ఆ రోజు సంపాదించుకోవాలన్నట్లు, ఏ రోజు భక్తిని ఆ రోజు సంపాదించుకుంటేనే, ఏ రోజు భయాన్ని మేము ఆ రోజు కలిగి ఉంటేనే ప్రతి నిత్యము నా ప్రభువా మేము కాపాడబడతామని, అంతము వరకు నా తండ్రి సహిస్తానని ఇటు రీతిలో చక్కటి వాక్యాలు మాకు అనుగ్రహించినారు నా ప్రభువా. ఇదిగో బుద్ధిగల కన్నికల వలె నా తండ్రి ఈ నా తండ్రి చక్కటి వాక్యాన్ని మా కొరకే నా తండ్రి దర్జీవాడు బట్టలు కుట్టినట్లుగా చక్కగా వాక్యం మా కొరకే కుట్టినటువంటి, మా కొరకే తయారు చేసినటువంటి చక్కటి ఆత్మీయ వంట చేసినటువంటి నా తండ్రి యొక్క దైవజనురాలను బట్టి ఈ వాక్యాన్ని మేము హత్తుకొని హృదయాన్ని పెట్టుకొని ప్రతినిత్యం అనుసరిస్తూ నడుస్తూ భయపడుతూ భక్తితో నడిచే ధన్యతను నాకును మా యొక్క SARVATRIKA SANGHAM అందరికీ, వారి కుటుంబాలందరికీ, మా కుటుంబ అందరికీ దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసు నామములో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధాత్మ దేవ, మీ పాదములకు వేలాది కోట్ల స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం యేసయ్య. ఇదే కాల సమయం మీ పాద సన్నిధిలో చేరి విజ్ఞాపన చేస్తున్నాం. మీ ప్రియ బిడ్డ హైమావతి గారి కొరకు తన కుమార్తె ప్రభా మరి డిగ్రీ ఎగ్జామ్ పూర్తి చేసుకుని ఉంటుండగా మంచి మార్కులతో పాస్ అవటం మీరు సహాయం చేయండి యేసయ్య. మీ పాదాలు పట్టుకుంటున్నాం దేవా, మీకు వందనాలు. అదే విధంగా నీ సేవకులు ఆశీర్వాదం గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తన మందిరం ప్రారంభించబడింది కట్టడం నాయన మీరు అయా సజావుగా పూర్తి అవుటకు నాయన సకాలము సహాయం చేయండి. మంచి గృహం కూడా మీరు ఆ బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. అయా నీ పాదాలు పట్టుకుంటున్నాం. అదే విధంగా ఇంకా ఎవరైతే అవసరాల్లో ఉన్నారు చంటి బాబు గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తన అవసరాలు అక్కర్లు తీర్చండి ప్రభా. తను ఏదైతే రిక్వెస్ట్ పెట్టారో దాన్ని కూడా మీరు ఆశీర్వదించండి, ఫలింపజేయండి యేసయ్యా. మీ పాదాలకు వందనాలు. ఏదైతే మేము అడుగుతున్నామో పొందుకున్నామని నమ్ముతున్నాం యేసయ్య. అడిగిన వెంటనే మాకు సహాయం చేసే దేవుడు, నిజంగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటానని వాగ్దానం ఇచ్చిన తండ్రిని మేము నిజంగా మొరపెడుతున్నాం నాయన యేసయ్య. మీరు తప్పకుండా మాకు ఇస్తారని నమ్ముతున్నాం అయ్యా. ఇంకా ఎవరైతే ప్రభు ప్రార్థన అవసరాలు ఉన్నాయో చెప్పలేకపోయినారు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా అవసరాలన్నీ తీర్చే దేవుడు, మా సమస్యలన్నీ తీర్చే దేవుడు అయా. సమస్య కంటే నువ్వు గొప్ప దేవుడు, నీ వైపు చేతులు ఎత్తుతున్నాను విజ్ఞాపన చేస్తూ ముఖ్యంగా నాయన కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలు అయ్యా మరి విక్టర్ బాబు గారిని, సంధ్యమ్మ గారిని కూడా మీరు దీవించండి. వారి అవసరాలు కూడా తీర్చండి. వారిని కూడా శారీరకంగా మానసికంగా అయా బలపరచండి, ఆరోగ్యాలు దయచేయండి, అయా భౌతిక అవసరాలు తీర్చండి. అన్ని విషయాల్లో మీరు ఉండండి డాడీ. మీ పాదాలు పట్టుకుంటూ ఈ యొక్క SARVATRIKA SANGHAMలో కూడి ఉన్న ప్రతి బిడ్డని బట్టి నీకు వందనాలు చెల్లి ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చమని ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సకల దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి ఉన్నటువంటి ప్రతి బిడ్డ పైనను, లోకంలో ఉన్న సకల పరిశుద్ధుల పైనను, ప్రాముఖ్యంగా SARVATRIKA SANGHAMు పైనను సదాకాలము తోడై ఉండుగాక.
ఆశీర్వాదం.
ఆమేన్. Praise lord.
వందనాలు.